హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా తన కనులు మాత్రం మీకోసం వెతుకుతున్నాయట. ఓకేనా, చూద్దాం మరి అది నిజమా కాదా అని చెప్పేసి ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. ఒక చిన్న లైక్ ఇచ్చేసి నేను చెప్పే వీడియోస్ని మీరు రెజినేట్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఓకే, స్టార్టింగ్ స్టార్ట్ అండి. ప్లీజ్ యూనివర్స్, మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, ఒక త్రీ టైమ్స్ మనసులో ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళ పేరుని కానీ వాళ్ళ ఫేస్ని కానీ. యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, వాళ్ళ మనసులో ఉండే పర్సన్ అండ్ ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఏమంటున్నారంటే, నా కనుల ముందు ఎంతమంది ఉన్నా కూడా నా కనులు మాత్రం వెతికేది నిన్నే అని చెప్పేసి చెప్తున్నారు. నిజమేనా యూనివర్స్? అది నమ్మొచ్చు అంటారా? మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ చెప్పే విషయాన్ని నా వ్యూవర్స్ నమ్మొచ్చా? నిజంగానే మీకోసం మీ పర్సన్ అలా వెతుకుతున్నారా? ఎస్, స్పైయింగ్ కార్డ్ చూడండి, పేజ్ ఆఫ్ సోర్స్. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా మీరే, మీ యొక్క ప్రతిబింబం, మీ యొక్క ఏమంటారు పోలికలతో ఉండే వ్యక్తులను చూసేసరికి మీరే అనే తను ఆనందపడిపోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నిజమే అండి, మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకని? సారీ, the empress. ఎందుకని అంటే చెప్తాను. మీరు చాలా మంచి వ్యక్తి. అసలు మీకు పేరు పెట్టే పేరు పెట్టే వ్యక్తే కారు, ఓకేనా? మీరు చాలా మంచి వ్యక్తి, జెన్యున్ పర్సన్. అలాగే మీరు చాలా అందంగా ఉంటారు. మీ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, మీ యొక్క స్మైలు, మీ యొక్క మాట్లాడే విధానం, ఓకే, మీకుండే టాలెంటు, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా నచ్చాయట. అసలు మీ విషయంలో మీ పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అసలు అసలు ఇంత ఇంత ఏమంటారు, ఇంత మంచి జెన్యున్ పర్సన్ నాకు కనెక్ట్ అవ్వడం ఏంటి, ఓకే, అట్లా మీ పర్సన్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారట. మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని మీకోసం మీరు మర్చిపోయే ఛాన్సే లేదని చెప్తున్నారు. తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా తన కళ్ళు మాత్రం వెతికేది మీకోసమే అని చెప్పేసి చెప్తున్నారు. మీతో లైఫ్ని లీడ్ చేసుకోవాలని చెప్పేసి ప్రజెంట్ తను బ్యాలెన్స్ అవుతున్నారు, తన లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఓకే, మీ గురించి ఇంకా తన friends and family members, colleagues కావచ్చు, ఇంకెవరితో అయినా మీ విషయాన్ని తనకు షేర్ అంటే వాళ్ళతో షేర్ చేసుకొని కొంచెం ప్లాన్ ప్లాన్ చేస్తున్నారు డిఫరెంట్గా. ఓకేనా, ఇంకా మీ గురించి తెలుసుకుంటున్నారు. మీ గురించి తెలుసుకోవడం, మీ విషయంలో కొంచెం క్లారిటీ తెచ్చుకోవడము, డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా యూనివర్స్, ఇంకా నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మరి నా వ్యూవర్స్కి? ఓకే, స్పై చేస్తున్నారు నిజమే. ఇంకా ఇంకా నాకు ఇక్కడ the world. Okay, మీ విషయంలో మాత్రం మీ పర్సన్ మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వదిలే ప్రసక్తి అయితే లేదు. మీతో ఒక మంచి న్యూ బిగినింగ్ అండ్ సక్సెస్ని చూడాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ నాకు టూ ఆఫ్ వాండ్స్, కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దాము, తనతో నా లైఫ్ స్టైల్ అనేది చాలా హ్యాపీగా ఉండాలి, చాలా మంచిగా అరేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ కలలు కంటున్నారు. ఓకేనా, చాలా ప్లాన్స్ వేయడం అయితే జరుగుతుంది. ఇలా మీతో ఒక మంచి ఫ్యామిలీని, పిల్లలతో మీతో కలిసి ఒక హ్యాపీగా లైఫ్ని చాలా ఎంజాయ్ చేయాలని చెప్పేసి, మీకు కూడా ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలని చెప్పేసి మీ పర్సన్ అయితే ప్లాన్స్ అయితే చేస్తున్నారు. ఓకే, మరి అది జరిగే అవకాశం ఉందా అంటే ఏస్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా జరుగుతుంది. మీకు మంచి గ్రోత్ అనేది రాబోతుంది. ఓకేనా, మంచి గ్రోత్ అయితే మీ లైఫ్లో తను చూడాలని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. ఖచ్చితంగా మంచి గ్రోత్ని అయితే చూస్తారట. ఇంకా యూనివర్స్ ఇంకా ఇంకేం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి? నా వ్యూవర్స్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? టెన్ ఆఫ్ వాండ్స్, కొంచెం తను తనున్న ప్లేస్లో కొంచెం బటన్గా ఫీల్ అవుతున్నారు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి వాళ్ళకి, అంటే మీ పర్సన్కి ప్రజెంట్ తనున్న సిచ్యువేషన్ అంతా బాగాలేదు. కానీ మీకోసం తను ప్రాబ్లమ్స్ని అవన్నిటిని కూడా ఫేస్ చేయాలని చెప్పేసి తను భారంగా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటపడతాను, నేను ఇప్పుడు కష్టపడుతూనే కదా రేపు మంచి సక్సెస్ని చూడగలుగుతాను అని చెప్పేసి అయితే తను ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. కొంచెం క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి మరి. మరి ఈ పర్సన్ లైఫ్లో ఒక తను అనుకున్న పర్సన్తో మూవ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా యూనివర్స్? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళ పర్సన్తో, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళ పర్సన్తో అంటే మీరు నా వ్యూవర్స్తో మూవ్ అయ్యే ఛాన్స్ ఉందా? జస్టిస్, ఖచ్చితంగా న్యాయం అనేది ఉంది. ఓకేనా, మీ వైపు న్యాయం అంటే మీ పర్సన్కి న్యాయం అనేది జరుగుతుందని చెప్పేసి డివైన్ చెప్తున్నారు. ఎందుకంటే డివైన్ చాలా సపోర్ట్గా మీ పర్సన్కి అయితే ఉంటున్నారు. ఓకేనా, ఎందుకంటే మీ పర్సన్ ఒక చాలా ఫ్యాషన్గా, ఇంట్రెస్టెడ్గా యాక్షన్ తీసుకోవాలి, ఇట్లా కొంచెం కొంచెం క్లారిటీ ఉంటుంది. తను ప్రజెంటు అన్ని పరిస్థితులని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. మీ విషయంలో చాలా క్లారిటీగా ఉంటుంది. మీతో లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా తను తెలుసుకుంటున్నారు మీ గురించి. తెలుసుకొని మీకు వర్కౌట్ అయ్యే విధంగానే ప్లాన్ చేయాలి అని చెప్పేసి చూస్తున్నారు. చూడండి, ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మీ విషయంలో విజయాన్ని అనేది చూస్తారు. డివైన్ మీకు సపోర్ట్ అవుతుంది. మీ యొక్క పర్సన్కి ఇంకా చాలా చాలా సపోర్ట్ అవుతుంది. మీతో వీలైతే మీ పర్సన్ మ్యారేజ్ కూడా చేసుకునే ప్లాన్ అయితే కనిపిస్తుంది. ఓకేనా, ఇది మీకు రెసినేట్ అయితే ప్లీజ్ క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి.
ఇంకా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చాలా అంటే చాలా క్లారిటీగా ఉంటుంది. ఓకేనా? ఓకే, మీ పర్సన్కి మీకు మంచి మ్యారేజ్ లైఫ్ కూడా ఉంది. ఓకే, మీ పర్సన్కి మీకు మంచి మ్యారేజ్ లైఫ్ కూడా ఉంది. ఇంకా మీ పర్సన్ లైఫ్లో సడన్ సక్సెస్ అసలు ఊహించలేరు. ఇంకా మీ పర్సన్ లైఫ్లో సడన్ సక్సెస్, హ్యాపీనెస్, గ్రోత్ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఓకేనా? చాలా అంటే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఏదో కొంచెం చేంజ్నెస్, ఓకేనా? ఇప్పటివరకు చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు, బటన్గా ఫీల్ అవుతున్నారు అనేది అవన్నిటిని కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి ఇప్పటి నుంచి మంచి గ్రోత్ అండ్ సక్సెస్ అయితే మీ పర్సనల్ లైఫ్లో రాబోతుంది. నా వ్యూవర్స్కి నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీరు కూడా కొంచెం ఆలోచించండి. ఓకేనా? మీ పర్సన్ని గుర్తించండి, తనని గుర్తించి ఖచ్చితంగా తనతో మూవ్ అయ్యే అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? మరి ఏంజల్స్ గైడెన్స్ కూడా తీద్దాము. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, మరి వాళ్ళ పర్సన్ అన్నారు కదా, నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా నా కళ్ళు మాత్రం వెతికేది నీకోసమే అని చెప్పేసి చెప్తున్నారు. అంత క్లారిటీగా అంత పాజిటివ్గా చెప్తున్నారు. మరి మీ పైన మీ పర్సన్కి ఎంతలా ఏమంటారు ఎంతలా ప్రేమ ఉందో చూడండి. ఇంకా మీరు ఈ పర్సన్ని, ఇలాంటి మంచి పర్సన్ని మిస్ చేసుకోకూడదు మీరైనా కూడా. మరి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు? నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తున్నారు ఏంజల్స్? ప్రజెంట్ అయితే నో అండి. నో అనేది కొంచెము టైం పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. The situation will improve. ఎందుకంటే ప్రజెంట్ మీ పర్సన్ ఉన్న పరిస్థితి అంతగా బాగాలేదు కదా, అందుకే సిచ్యువేషన్ will improve అని చెప్పేసి చెప్తున్నారు. ఇంప్రూవ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు మంచి చేంజ్నెస్ అనేది రాబోతుందట. అది చూడండి. ఎస్, ఫస్ట్ అయితే నో, ఎందుకంటే కొంచెం జరగకపోవచ్చు అంటే ఇప్పుడు జరిగే ఛాన్స్ లేదు. Plus the situation will improve. Improve అయిన తర్వాతకి మీకు ఖచ్చితంగా అనుకున్నమైన రోజుల్లో మంచి గ్రోత్ అనేది ఉండబోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇన్ the near future ఖచ్చితంగా ఈ నియర్ ఫ్యూచర్లో మీకు జరిగే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఓకేనా? దీన్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మీకు ముందుంటాను. Thank you అండి. Thank you so much.